మంత్రి అడ్లూరి లక్ష్మణ్పై మంత్రి పొన్నం ప్రభాకర్ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా పెద్దపల్లి జిల్లాలో MRPS నాయకులు రాస్తారోకో నిర్వహించారు. పొన్నం ప్రభాకర్ తక్షణమే అడ్లూరి లక్ష్మణ్కు క్షమాపణ చెప్పాలన్నారు. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దళిత సంఘాలతో కలిపి నిరసన కార్యక్రమాన్ని తీవ్రం చేస్తామని హెచ్చరించారు. ఒక బీసీ బిడ్డ అయి ఉండి ఒక దళిత నాయకుడిని ఇలా అనటం సరికాదన్నారు. ఇలాంటి అహంకారితపూరితమైన వ్యాఖ్యలు మరోసారి చేస్తే ఊరుకునేది లేదని అన్నారు.
మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ గిరిజన శాఖ మాత్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పెద్దపల్లిలో ఏదైతే పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే దళిత మంత్రి అని చెప్పి దళిత మంత్రి పైన ఈరోజు చిన్నచూపు చూస్తూ ఒక మీడియా ముందు దున్నపోతు అనే పదాన్ని వాడుతూ ఆయనను చిన్న చూపు చూస్తూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు పెద్దపల్లి జిల్లా పక్షాన దళిత సంఘాల ఆధ్వర్యంలో MRPS ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు వెంటనే బహిరంగ మంత్రి గారికి లక్ష్మణ్ కుమార్ గారికి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పి మాదిగ జాతికి క్షమాపణ చెప్పి, చెప్పకపోతే MRPS ఆధ్వర్యంలో ఆయన బహిరంగ క్షమాపణ చెప్పేంత వరకు కూడా మేము ఉద్యమాలను ఆపమని చెప్పి మేము ఈ రోజు తెలియజేస్తా ఉన్నాం.